హలో అండి, నేను ఈరోజు అయితే సమ్మర్కి కావాల్సిన మొక్కలు పెట్టుకోవడానికి మట్టిని అయితే రెడీ చేసుకుంటున్నానండి. చాలా వరకు బకెట్స్ అయితే ఖాళీగా ఉన్నాయి చూడండి. చాలా వరకు అయితే మొక్కలు అనేవి అయితే తీసేసాను. మనకి పాదులు అవి ఉంటాయి కదా, ఆ పాదులు కూడా అన్నీ తీసేసాను, అయిపోయాయి. ఇగో చూడండి, నేతి బీర అట్లనే ఈ టబ్బు కూడా ఖాళీ చేశాను, వంకాయ మొక్కలది. ఇవన్నీ కూడా మనకి టబ్స్ చాలా వరకు ఖాళీ ఉన్నాయండి. వాటన్నిటిలో కూడా మన సమ్మర్ సీడ్స్ అవన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి అనేది అయితే మీకు చెప్తాను. ఏ నేనైతే ఏం చేస్తున్నాను అన్నది అయితే చెప్తానండి. ఈ టబ్ అయితే మొత్తం ఖాళీ చేసేయాలి ఇప్పుడు. ఆ టబ్బును ఖాళీ చేసి ఇక్కడ చూడండి, ఇవన్నీ మూటలతో కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కూడా నేను కిచెన్ వేస్ట్తో చేసుకున్న కంపోస్ట్ అండి. చూడండి, ఇవన్నీ కూరగాయ తొక్కు, మట్టి, అలానే పశువుల ఎరువు అన్నీ వేసేసాను అనమాట. లేయర్ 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 లాగా వేసేసుకుని ఒక నాలుగు బస్తాలు అయితే తయారు చేసుకున్నాను. ఆ కింద బస్తాలు, ఆ రెండు బస్తాలు, ఈ రెండు బస్తాలు, ఇవంతా కూడా ఇది ఒక బస్తా, అట్లానే ఇక్కడ ఒక బస్తా ఉంది చూడండి. ఇవన్నీ కూడా డైలీ నాకు ఇంటి నుంచి వచ్చిన కిచెన్ వేస్ట్తో నేను తయారు చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అండి. ఇప్పుడు డైరెక్ట్గా మనం ఇందులో మొక్క పెట్టేస్తే హ్యాపీగా చాలా హెల్దీగా మొక్కలు అయితే పెరుగుతాయి. చూడండి, కొన్ని అయితే ఇంకా పై పైన ఉన్నవి కలవలేదు, లోపలి అయితే మాత్రం మొత్తం అంతా కూడా మట్టిలో అయితే మారిపోయింది. చూడండి, మొత్తం అంతా మట్టిలా మారిపోయింది. హ్యాపీగా మొక్కలు పెట్టేసుకోవచ్చండి ఇప్పుడైతే. దానికోసమే నేను ఇవన్నీ అయితే ఖాళీ చేసేస్తున్నాను. ఇది డైరెక్ట్గా మనం ఇప్పుడైతే వాడకూడదండి. ఈ మట్టిని తీసేసి మనం ఎండబెట్టుకోవాలి ఒక రెండు రోజులు. అలా ఎండబెట్టే ముందు ఇందులో మనకి అవి ఉంటాయండి ఎర్త్ వర్మ్స్, తీసుకుని మనం సేవ్ చేసుకోవాలి. ఇవి మనకి చాలా చాలా ముఖ్యం. ఇవి లేనిదే మనకి మొక్కలైతే ఉండవండి. చూడండి, చిన్నవి అలా పెద్దవి కూడా ఉంటాయి. నేను మార్నింగ్ మట్టిని కొంచెం గుల్ల చేశాను అనమాట. చేసినప్పుడు నాకు చాలా అయితే కనిపించాయి. సరే వీడియో చేసినప్పుడు చూద్దాం అని పక్కనకు పెట్టేశాను. మళ్ళీ ఇవి మట్టిలోకి వెళ్ళిపోయినట్టున్నాయి. చిన్న సైజు అయితే చాలానే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం సేవ్ చేసుకోవాలి. ఈ మట్టిని అయితే తీసేస్తున్నాను ఫ్రెండ్స్. తీసే ముందు అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న టబ్ని అయితే తీసేసానండి. స్టార్టింగ్ నుంచి అది ఇక్కడే ఉంది ఒక త్రీ ఇయర్స్ నుంచి. ఆ టబ్ తీసి ఇటైతే సెట్ చేసుకున్నాను. దానిలో ఉన్న మట్టి చూడండి, ఈ బకెట్ నిండా అయ్యింది. అట్లానే చూడండి ఇక్కడ వచ్చింది, అలానే ఇక్కడ కూడా ఇంత మట్టి అయితే ఆ టబ్లో పట్టింది. ఇప్పుడైతే దీని ప్లేస్ మార్చేసాను. ఇది అంతా ఒకేసారి చేయట్లేదండి, రోజు రోజు కొంచెం కొంచెంగా అయితే చేస్తున్నాను. ఇదంతా చూడండి డ్రై అయిపోయింది. నిన్న చేసిన పని అయిన తర్వాత ఇది బాగా డ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి ఫిల్ చేసుకుందాము ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, ఈ హోల్స్ అన్నిటిని కూడా ఇది నా దగ్గర టైల్స్ ముక్కలు ఉన్నాయి, వాటితో అయితే కవర్ చేస్తున్నాను.
పెద్ద టబ్బు కది కాబట్టి ఎక్కువ హోల్స్ అయితే పెట్టుకోవాలి. నేను చాలా హోల్స్ అయితే పెట్టాను దీనికి. ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా అయితే కవర్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఎండిన ఆకులు ఏమన్నా వేసుకోవచ్చండి. ఇవి చూడండి, మొన్న ప్రూనింగ్ చేశాను కదా చామంతివి, అవన్నీ కూడా డ్రై అయిపోయాయి. ఇవైతే వేసేస్తున్నాను. ఖచ్చితంగా వేసేసుకోవాలండి, డైరెక్ట్ మట్టి అయితే వేయకూడదు. ఇప్పుడు ఇందులోకి కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్ అండి. ఇదంతా కూడా మనకి మొత్తం తయారైపోయింది. మట్టి, కిచెన్ వేస్ట్, అలానే కౌడంగ్ అనమాట. ఇవన్నీ కలిపి లేయర్ లేయర్ లాగా వేసుకున్నాను. అంతా కూడా నాకు కంపోస్ట్ అయితే రెడీ అయిపోయింది మట్టితో పాటు. ఇది అలానే ఇందులో కూడా ఉంది. ఈ రెండు కూడా ఇప్పుడైతే నేను ఇందులో వేసేస్తాను. చూడండి, చెట్లు ఎండిన ఆకులు అవి కూడా ఉన్నాయన్నమాట చెట్టువి, అవన్నీ కలిపి వేసేసాను. చూడండి, ఇదైతే మట్టి అయితే చాలా బాగా తయారైపోయింది. ఇందులో కొబ్బరి చిప్పలు కూడా ఉండిపోయాయి. కోకోనట్ అవి కూడా వేసేసాను అనమాట. చూడండి, ఎగ్స్, పెద్ద పెద్ద కర్రలు కూడా వేసేసాను, అవి కంపోస్ట్ అయిపోతాయని. ఆల్మోస్ట్ అయిపోయాయి, ఇంకొంచెం మొత్తం మట్టి అంతా కూడా వేసేసుకున్నాం కదండి. ఇవేమో మనం మొన్న సేవ్ చేసుకున్న వానపాములు, ఎర్త్వామ్స్ అనమాట. ఇప్పుడు ఇది లోపల ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇక చూడండి, కలెక్ట్ చేసినవన్నీ అనమాట. ఇంకా ఇందులో కూడా ఉన్నాయి. కొంచెం వాటర్ పోసి మట్టి అలా వేసేస్తే ఇవన్నీ అలా ఒక దగ్గరకు వచ్చేసి ఉంటాయండి. ఇవి మనం హ్యాపీగా ఇందులో వదిలేయచ్చు. ఎందుకంటే ఈ మట్టిలో అయితే అసలు ఏమీ ఎర్త్వామ్స్ లేవు. ఇంక ఇవన్నీ వదిలేస్తే అవే మట్టిలోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇందులో అయితే వాటర్ వేసేసుకుందాం మొత్తం. ఫ్రెండ్స్ చూడండి, నాకు ఈ టబ్ని రెడీ చేయడానికి ఇలాగా టూ డేస్ టైం పట్టింది. ఇప్పుడు హ్యాపీగా మనం ఇందులో విత్తనాలు అయితే వేసేయచ్చు. మనం వేసిన ఎర్త్వామ్స్ అన్నీ కూడా చూడండి లోపలికైతే వెళ్ళిపోతున్నాయి. ప్లేసులు అన్నీ సెలెక్ట్ చేసుకుని హ్యాపీగా లోపలైతే ఉంటాయి. ఇప్పుడు మంచి ఫుడ్ కూడా వీటికి లోపల చాలా ఉంటుందండి. అదంతా తినేసి మనకి మంచి వర్మి కంపోస్ట్ అయితే ఇస్తాయన్నమాట. నేను ఏమేమి విత్తనాలు ఇందులో పెడతాను అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. ఈ రోజుకి వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.